హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ రేఖాశ్రీ అండి. ఈరోజు వీడియో వచ్చేసి చిన్న పిల్లలు అంటే పిల్లలైనా పెద్దలైనా చాలా అంటే చాలా ఈజీగా చేసుకునే ఏమంటారు ఈ మసాలా మరమర చాట్ అండి.
మసాలా
ఇది ఎలా చేయాలనేది ఈరోజు మా పాపనే చేస్తుందంట. ఆల్రెడీ నేను ఆనియన్స్, టమాటోస్, కొత్తిమీర కట్ చేసి పెట్టేశాను. ప్రణవి చేస్తావా? సో
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మసాలా మురుము చేయబోతున్నాను. ఎలా చేస్తున్నానో చూద్దురు రండి.
సో ఫస్ట్ ఏం కావాలి దీనికోసం?
ఫస్ట్ మురుమురాలు, ఇంకొక బౌల్, ఇంకో ఆనియన్స్, కొత్తిమీర, టమాటో, అంతే.
ఓకే ఓకే. సో ఇది మనకి బయట మార్కెట్లో దొరుకుతుందండి. చాలా బాగుంటుంది ఇది. ఇది ఊరికే అలా కూడా తినొచ్చు. జస్ట్ 10 రూపీసే అనమాట ఈచ్ ప్యాకెట్. దీంట్లో ఆల్రెడీ కొన్ని మసాలాలు యాడ్ అవుతాయి అనమాట. సో దానివల్ల మనకి టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ఇది ప్లెయిన్గా ఇలా కూడా తినొచ్చు. కొంచెం మసాలా టైప్ అంటే లైక్ ఆనియన్, టమాటో చాట్ లాగా లైక్ అలా తినాలంటే ఇవి కొంచెం యాడ్ చేసి తినొచ్చు. సో ఇది ఎవరైనా ఈజీగా చేసుకొని తినొచ్చు అనమాట. సో అదే ప్రకారం ఇప్పుడు మా పాప చేస్తుంది. ఇది అనమాట ఈ ప్యాకెట్. ఇది లెమన్ ఫ్లేవర్ కూడా ఉంటుంది. లెమన్ ఫ్లేవర్ కంటే కూడా ఇలా మసాలా టైప్ ఉన్న ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇది మేము తీసుకుంటున్నాం ఈరోజు. సో ప్రణవి స్టార్ట్ చేద్దామా ఇంకా? ఓకే, స్టార్ట్ చేయి. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో ఆయిల్ ఫుడ్లు అలాంటివి తినాలంటే కూడా తినలేము ఈ వేడికి. సో ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇది ప్యాకెట్ ఇలా కట్ చేసి బౌల్లో వేసుకుంటుంది. సో ఎంత కావాలి అంత మన క్వాంటిటీకి తగ్గట్టు చేసుకోవచ్చు అనమాట. సో ఇలా బౌల్లో అయితే వేసుకుంటుంది. చాలా ఓకే. సో తిన కోసమే చేసుకుంటుంది కాబట్టి ఇంత తీసుకుంది తిను. సో ఇప్పుడు దాంట్లో ఆనియన్స్ ఒక హాఫ్ ఆనియన్ ఇలా కట్ చేసి వేసుకుంటుంది.
ఆనియన్స్,
సారీ, నేనే కట్ చేశాను, తనేం కట్ చేయలేదు. నేనే కట్ చేసి ఇచ్చాను కాబట్టి తను యాడ్ చేస్తుంది అంతే.
నెక్స్ట్ కొత్తిమీర.
ఓకే, టమాటో కూడా ఆప్షనల్ అండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే ఓన్లీ ఆనియన్ కొత్తిమీర వేసుకోవచ్చు, పర్వాలేదు. సో అదే
నెక్స్ట్ టమాటో.
కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఈ టేస్ట్ అనేది.
తర్వాత మిక్స్ చేయడమే.
ఓకే, స్పూన్ తీసుకోమా. చూసారు కదా, ఇలా ఇలా అన్నీ వేసేసి చిన్న స్పూన్ తీసుకో.
అలా స్పూన్ తోటి మిక్స్ చేసి తినేసేయడమే అండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. సో ఎప్పుడైనా మనం ట్రైన్ ప్రయాణాలప్పుడు కూడా ఇలా సింపుల్గా చేసుకుంటే కూడా బాగుంటుంది అనమాట. లైక్ టైంపాస్గా తినడానికి. బయట అక్కడ మనకి అమ్ముతారు కానీ అలా తినలేని వాళ్ళు, హోమ్ ఫుడ్డే ఇష్టపడే వాళ్ళు ఇలా చేసుకోవడం better.
I love home food.
మా పాప, మా పిల్లలు అయితే ఆల్మోస్ట్ అమ్మ చేసిన వంటనే ఇష్టం అండి. బయట ఫుడ్ చాలా తక్కువ అనమాట. ఎక్కువ తినరనమాట ఇష్టంగా. అంటే ఒక బిర్యానీ అయితే ఇష్టంగా తింటారు. లైక్ ఇంకా మిగతా ఫాస్ట్ ఫుడ్స్ అలాంటి పెద్దగా ఇష్టం ఉండదు. పిజ్జాలు, బర్గర్స్ అలాంటివి కూడా ఇష్టం ఉండదు వీళ్ళకి. సో ఇలా ఇలా అయిపోయిందా?
సో ఇలా టోటల్గా అయిపోయింది.
ఓకే, ఇది చూసారు కదా. ఇంకా లేట్ ఎందుకు?
సో ఇప్పుడు ఇది నా చేతులతోనే నేను మసాలా మురుమురాలు చేశాను కాబట్టి నేనే టేస్ట్ చేయబోతున్నాను.
సో ప్రణు, నువ్వు చేసిన ఫుడ్ నువ్వే టేస్ట్ చేసుకుంటే ఎలా ప్రణు? సో ఇందులో ఇంకా సాల్ట్ అవన్నీ, కారం అలాంటివి ఏం యాడ్ చేయొద్దండి. ఆల్రెడీ అన్నీ వాడే, అంటే సారీ, వాళ్ళే ప్యాకింగ్లోనే అవన్నీ ఉంటాయన్నమాట.
Super guys, really.
చాలా బాగుందా? సో అలా మనము ఓన్లీ జస్ట్ ఆ ప్యాకెట్ కొనుక్కొని ఇలా జస్ట్ ఆనియన్, కొత్తిమీర, టమాటో, అవసరమైతే నిమ్మకాయ కూడా పిండుకోండి ఎవరికైతే నచ్చుతుందో అలాంటి వాళ్ళు. సో ఇలా చేసుకొని సింపుల్గా తినొచ్చు. చూడండి, మా పాప అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తుంది. సో ఎవరికైనా నచ్చుతుంది అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. ఇది చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, ఓకేనా?
Bye.